చిత్రం స్వయంవరం, పాడింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల. హరివిల్లో పొదరిల్లో చుక్కలు ఆకాశం, హరివిల్లో పొదరిల్లో చుక్కలు ఆకాశం, అన్నీ అందరి కోసం, నువ్వన్నది నా కోసం, నేనున్నది నీ కోసం. సిరిమల్లే జాబిల్లి దిక్కులు ఆకాశం, అన్నీ అందరి కోసం, నువ్వన్నది నా కోసం, నేనున్నది నీ కోసం. ఆహాహా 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 ఓహోహో. తలిరాకులు మొగ్గలుగా, చిరుమొగ్గలు పువ్వులుగా, అది నీ చిరునవ్వులుగా మారేను. నెలవంకే జాబిలిగా, ఆ జాబిలి వెన్నెలగా, అది నీ కొన చూపులుగా తోచేను. నీ చూపులలో నా నవ్వులలో మధురిములుగా పెరిగేను. సిరిమల్లే జాబిల్లే దిక్కులు ఆకాశం, అన్నీ అందరి కోసం, నువ్వన్నది నా కోసం, నేనున్నది నీ కోసం. నీ అలకే సింధూరం, నీ పలుకే సంగీతం, నీ సొగసే అందాల బృందావనం. నీ మాటే మకరందం, నీ మనసే మందారం, నీ ఎదలో అణువు అణువు నా సొంతం. తీయ తీయనిది వసివాడనిది మన ఇద్దరి అనుబంధం. హరివిల్లు పొదరిల్లో చుక్కలు ఆకాశం, అన్నీ అందరి కోసం, నువ్వన్నది నా కోసం, నేనున్నది నీ కోసం. సిరిమల్లే జాబిల్లే దిక్కులు ఆకాశం, అన్నీ అందరి కోసం, నువ్వన్నది నా కోసం, నేనున్నది నీ కోసం. ఆహా ఓహో.